మీరు జేఎం టీవీకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తీసుకున్నారు, వర్క్ స్టార్ట్ చేశారా లేదా సార్ చెప్పండి. ఎందుకంటే అక్రమ కట్టడాల వల్ల మనం ఇప్పుడు విజయవాడలో కూడా చూస్తూనే ఉన్నాము. ఇది ఒక ఉదాహరణ. ఏదైనా సరే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ అక్రమ కట్టడాలు కూలుస్తారు. ఈరోజు కేవలం ఏం ఇబ్బంది లేని ప్రాంతాలు వైఎంఆర్ కాలనీలో కూడా ఈరోజు ర్యాంపులు అని చెప్పేసి ఏదో తొలగిస్తారు, మంచిదే. అయినా ఇప్పుడు చూసుకుంటే చాలా ట్రాఫిక్ ఉన్న వీధులు ఉన్నాయి, దానికి టచ్ చేయడం లేదు. ఈ అక్రమ నిర్మాణం జరిగేటప్పుడు ఆపకుండా తర్వాత కట్టేసిన తర్వాత కూలుస్తామంటే ఎవరికైనా నష్టమే కదా, ఎవరికైనా బాధనే కదా. ఇప్పుడు ఇంత అక్రమంగా మున్సిపాలిటీ స్థలం రెండు సెంట్ల స్థలం కబ్జా చేసి కడతా ఉన్నా కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. పనులు అయితే యథావిధిగా జరుగుతూనే ఉన్నాయి సార్. దీనికి అయితే ఖచ్చితంగా సమాధానం ఇవ్వాలి సార్ ఏదో ఒకటి. ఎందుకంటే దాదాపుగా వన్ ఇయర్ నుంచి దీని గురించి మాట్లాడుతూనే ఉన్నాము, కానీ ఎటువంటి ఫలితాలు లేవు. దీనికి సంబంధించి మీ సమాధానం చెప్పండి సార్.
ఓకే, మీరు మీరు ఇచ్చారు. లాస్ట్ మనకి ఏసీపీ ఉన్నంత వరకు అది సిస్టమేటిక్గా ఉందన్నాడు. మనం సర్వే చేయించినాం, సర్వే ఆర్డర్స్ రావలేదు. ఇమ్మీడియట్గా కొత్త ఏసీపీ గారు వచ్చారు. లేకపోతే మన ఓకే, నువ్వు లాస్ట్ టైం కూడా నాకు ఇచ్చావు, అది కరెక్టే కాదని మన టీం.
ఇదో సార్ సర్వే రిపోర్ట్స్ కూడా ఉన్నాయి సార్. నేను ఇచ్చేది కాదు సార్, మీరు ఇచ్చిందే సార్ ఇది. చూడండి, బాగా చూడండి, మీరు చూసిందే ఇది.
ఓకే, ఇప్పుడు సర్వే చేయించమన్నా సర్వే చేయించి
ఇప్పుడు సార్ ఇక్కడ ఓకే అని ఇది మీరు నేను ఆర్టీఐ ద్వారా ఆర్టీఐ ద్వారా నేను మీకు సమాచారం కోరినాను. ఆ సమాచారంలో వచ్చిందే ఇక్కడ మీరు ధృవీకరణ అఫీషియల్గా మీరు డిక్లేర్ చేశారు. ఏమని రెండు సార్ దాదాపుగా.
ఓకే, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ప్రజెంట్ సర్వే చేయించినాము, కొత్త ఆఫీసర్స్ వచ్చినారు, సిస్టమ్ ప్రకారం మన ప్రకారం యాక్షన్ తీసుకుంటాం.
అవును సార్, ఏం యాక్షన్ తీసుకుంటారు? సంవత్సరం నుండి అదే చెప్తానే ఉన్నారు యాక్షన్ అని. ఏం యాక్షన్ తీసుకుంటారో చెప్తే కదా. అవును సార్, చట్ట ప్రకారం ఉంటే ఏందో చెప్పండి సార్, మాకు తెలియాలి కదా.
యాక్షన్ ప్రకారం తీసుకుంటాం అంతే. ఇప్పుడు చట్టంలో సీజ్ చేయడము లేదా మనం కోర్టులో కేసు వేయడము, అది గవర్నమెంట్కు ఏది అనుకూలంగా ఉంటుంది అంతే.
అవును సార్, కోర్టులో కేసు వేసినా ఏది వేసినా సరే దాని వర్క్ అది స్టాప్ చేయాలా లేదా చెప్పండి.
ఇప్పుడు యాక్ట్ ప్రకారం ఏముందో యాక్ట్ ప్రకారం మేము తీసుకోగలుగుతాము.
అవును సార్, వర్క్ స్టాప్ చేయాలా లేదా?
అది ఇది ఇదే చేయాలని మేము చేయలేము.
యాక్ట్ ప్రకారం గౌరవ సభ్యుడు ఏమంటున్నాడు, ఒక సంవత్సరం నుంచి దాని మీద
ఇప్పుడు సంవత్సరం నుంచి కాదు, మూడు సంవత్సరాల నుంచి అది నడుస్తుంది. వైస్ చైర్మన్ గారికి క్లియర్గా చెప్తున్నా.
ఎవరు ఉంటారు, పుట్టాలి తప్పు చేయడు, తప్పు మనం చేశామని మనకు తెలియదు. అట్లా కట్టింటారు వాళ్ళు కాదనిలే. తెలిసి తెలిసిన తెలిసినప్పటి నుంచి ఒక గౌరవ కౌన్సిలర్ ఏ దాని మీద పిటిషన్లు పెట్టాడు, దాని మీద ఏం కోరినాడు, దాని మీద మీరు కమిషనర్ గా ఉండి ఈపీఓ కానీ ఇంకొకరు కానీ దాని మీద చర్యలు ఏమి తీసుకున్నారు?
మీరు వచ్చేసి రూల్స్ ప్రకారం తీసుకోవాలన్నారు. రైట్, రూల్స్ ప్రకారం తీసుకోండి, తప్పులేదు. పని ఆపండి ముందు. అది ఎందుకు ఆపుతున్నారు?
సార్ మీరు మూడు మూడు సంవత్సరాల క్రితం నుంచి జరుగుతుంది అన్నారు, కరెక్టే. ఆ రోజు అది పిల్లర్ స్టేజ్లో ఉంది, ఈ రోజు జీ ప్లస్ టూ వచ్చింది. ఇంకో సంవత్సరం తర్వాత ఓపెనింగ్ చేసుకుంటాడు, బిల్డింగ్ ఓపెన్ చేస్తాడు. ఎవరు సార్ ఇది? మున్సిపాలిటీ స్థలం కబ్జా దాని న్యూస్ పేపర్లలో వస్తున్నాయి, దీని మీద చలనం లేదు. ఆర్టీఐ ద్వారా సమాచారం కోరినాము, దాని విస్తీర్ణం చూపిమని చెప్పి మీరు ఇచ్చిన డేటా అదో ఎంక్రోచ్మెంట్ ఇంత జరిగిందని మీ ఆఫీసరు మీరు చెప్తున్న ఏసీపీ గారు ఇచ్చిందే ఇది. మీరు దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో చెప్పాలి సార్. ఎందుకంటే ఇదేదో టైం పాస్ రావడమో లేకుంటే ఇంకొకటి కాదు సార్, ఇది మాకు ఒక బాధ్యత ఉంది. ఇప్పుడు వైఎంఆర్ కాలనీలో కొట్టాల్సిన అవసరం ఏముంది సార్? అయినా కొట్టినారు మంచిదే, కానీ ఇక్కడ అక్రమ నిర్మాణం, ఇక్కడ గవర్నమెంట్ స్థలం కబ్జా అవుతుంది. అక్కడ బఫర్ జోన్ కాలువలో కాలువ పక్కన చూసుకున్నట్లయితే సెల్లార్ ఉంది, అక్కడ ఇప్పుడు కూడా నీళ్లు ఉన్నాయి చూడండి వెళ్ళి. అక్కడ ఎవరన్నా డ్రైనేజ్ కెనాల్ పక్కన సెల్లార్ పర్మిషన్ ఎవరన్నా ఇస్తారా సార్? ఆ నా కాలువలో నుంచి నీళ్లు పొంగితే ఎక్కడ పోతాయి? డైరెక్ట్ ఆ సెల్లార్లో పోతాయి. భారీ వర్షాలు పడితే ప్రాణ నష్టాలు జరుగుతాయి. ఎవరు సార్ దానికి బాధ్యులు? ఈరోజు ఇప్పుడు మొన్నటి వరకు ఉన్న ఈ ఆఫీసర్ ఈరోజు లేరు. మేము ఉండాల్సిందే, మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే ఉంటాం, మా ప్రొద్దుటూరు. కానీ మేము మా మా బాధ్యత. ఆఫీసర్లు ఏమున్నాయి సార్, నాలుగు రోజులు ఏదో అది ఇది చెప్తారు, చేస్తామంటారు, చూస్తామంటారు, ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు. ప్రొద్దుటూరు భవిష్యత్తు ఏంది? ఇట్లే అక్రమ నిర్మాణాలు కట్టుకుంటా పోతే అసలు ఎవరికి అంటే పేదవాడికి ఒక రూలు, డబ్బున్నాడికి ఒక రూలా? దీనికి చెప్పాల్సిందే సార్. ఎందుకంటే ఈరోజు నేనేదో ఇందాక చెప్పినట్టు వైస్ చైర్మన్ గారు చెప్పినట్టు ఏం పిల్లలు పుట్టాకనే తప్పు చేయడు. గత మూడు సంవత్సరాల నుంచి ఒప్పుకున్నారు, మూడు సంవత్సరాలు అది పిల్లర్ స్టేజ్ లో ఉంది, ఈరోజు జీ ప్లస్ టూ ఉంది. పని ఆపకుండా ఏం చేస్తారు మీరు? ఏ ప్రజలు ప్రశ్నిస్తారా మమ్మల్ని? చెప్పండి
సిపిఓగా చేస్తున్నాడు. నేను వెరిఫై చేసి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను సార్ యాక్ట్ ప్రకారం. నెక్స్ట్ కౌన్సిల్ కల్లా మీకు ఖచ్చితంగా సమాధానం ఇస్తాం.
సార్. నెక్స్ట్ కౌన్సిల్ కూడా అవసరం లేదు సార్, ఇప్పుడే చెప్పాలి మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, అది ఇమ్మీడియట్లీ ప్రిమిసెస్ సీజ్ చేయాలి sir. As per the act, as per my opinion కాదు, యాజ్ పర్ the act మీరు సీజ్ అయినా చేయొచ్చు, డెమాలిషన్ అయినా చేయొచ్చు. అట్ the same time కోర్టులో ఒక ఛార్జ్ షీట్ అయినా వేయచ్చు.
కేసు కూడా వేయచ్చు.
జరిగేటప్పుడు మీరు వర్క్ అయితే స్టార్ట్ చేయాల్సిన బాధ్యత మీది సార్. నేను ఇప్పుడే చెప్తున్నా, వర్క్ స్టార్ట్ చేయకుంటే అదే ప్రిమిసెస్ లో అదే ప్రిమిసెస్ లో నేను నిరాహార దీక్ష చేస్తా.
సార్ చెప్పినట్టు ఆయన చూస్తావు కదా, నా వైఎస్ఆర్ గారు చెప్పినట్టు కూడా ఒకసారి ఇక్కడ పోయి చూస్తారు.
చూసేది ఏం లేదా సార్, అన్ని తెలుసు వాళ్ళకు, A to Z pin to pin తెలుసు వాళ్ళకు. త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళే ఒప్పుకుంటారు. వర్క్ స్టాప్ నాకు కావాల్సింది, వర్క్ అయితే జరగకూడదు జరగకూడదు.
నేను చేయిస్తాను.
వర్క్ ఈయన ఆన్ రికార్డ్ అన్నా చూసుకోండి, నా కోసం కాదు ఇది, ప్రొద్దుటూరు ప్రజల కోసం, ప్రొద్దుటూరు భవిష్యత్తు, ప్రొద్దుటూరు బాగుండాలని చెప్పి నేను ఇష్యూ రేస్ చేస్తున్నా. పని అయితే స్టార్ట్ చేయాలా?
పని అయితే స్టార్ట్ చేయాలి sir, immediate effect, no compromise on this. మీరు ఛార్జ్ షీట్ వేసుకుంటారా, డెమాలిష్ చేస్తారా, సీజ్ చేస్తారా, I don't care. మీరైతే ఇమ్మీడియట్లీ వర్క్ అయితే స్టార్ట్ చేయాలా.
నేను వెరిఫై చేసి ఖచ్చితంగా చేయిస్తాను సార్.
యాజ్ పర్ the మీ రిపోర్టే చూసుకోండి, కాబట్టి కాపీ తీసుకోండి. నేను నేను డ్రా చేసి నేను రాసుకొని వచ్చింది కాదు,
గౌరవ సభ్యులు అడిగారు, ఇది సబ్జెక్ట్ లేకపోయినా అడిగారు, కానీ మినిట్స్ బుక్లో రాయాలి. ఊరికే నాకు వాళ్ళు సార్ అడిగాడు అన్నాను అనేది కాదు చెప్తాను.
మినిట్స్లో ఏముండదు
మినిట్స్ బుక్ లో ఈ అంశం రాయాల్సిందే, దీని మీద చర్చ జరిగింది, మనం పని స్టార్ట్ చేస్తామని అనేది రాయాల్సిందే. ఇది ఇది రాయాల్సిందే చెప్తాను.
సార్. ఇమ్మీడియట్గా ఆన్ రికార్డ్ మీరు చెప్పాలా ఏం యాక్షన్ తీసుకున్నారు, ఏం యాక్షన్ తీయ చేయబోతారని. మూడేళ్ల నుంచి జరుగుతుందని మీరే చెప్పినారు, ఎందుకు ఆపలేకపోయినారు? పిల్లర్ స్టేజ్లో ఉన్న కట్టడాన్ని ఈరోజు జీ ప్లస్ టూ తీసుకెళ్ళినారు. ఎవరు బాధ్యులు? ఈరోజు ఉంటారు అధికారులు, రేపు ట్రాన్స్ఫర్ అయిపోతారు. మళ్ళీ వాళ్ళ కూల కట్టడమా డెమాలిషన్ అంటే వాళ్ళకి బాధనే, ఎవరికైనా నష్టమే. ఆదిలోనే అంతం చేయాలి కానీ దాని అంతా ఇది సాగదీసిన తర్వాత మళ్ళీ చూద్దామే అంటారు. నిర్మాణం అయిపోయిన తర్వాత ఓపెనింగ్ కూడా అయిపోతుంది. దీనికైతే నో కాంప్రమైజ్ సార్. మీరు ఆన్ రికార్డ్ చెప్పాల్సిందే. మీరు ఇలా అక్కడ వరకు జరిగితే అక్కడ నిరాహార దీక్ష చేస్తాను నేను. మీరు ఇప్పుడు ఆన్ రికార్డ్ చెప్పాల్సిందే. ఇది చెప్పేంత వరకు వేరే అంశాల మీద కూడా పోవాల్సిన అవసరం లే. నేనేదో ఫస్ట్ టైం మాట్లాడడం లేదు, second time two three months కాదు. నాకు ఇమ్మీడియట్లీ మీరు వర్క్ అయితే స్టార్ట్ చేయాలా
ఇప్పుడే తెలిసింది కాబట్టి నేను వెరిఫై చేసి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను సార్ యాక్ట్ ప్రకారం.
సార్. మీకు ఓకే సార్, నేను కాదని
ఇంతవరకు ఏం జరిగింది దాని మీద ఫైల్ ఏమనేది నాకు తెలియదు.
సార్.
నేను వెరిఫై చేసి ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాను సార్.
అదే చూసుకోండి రిపోర్ట్. రిపోర్ట్ ఏదో మీరు కావాలి కదా, రిపోర్ట్ తీసుకోండి. మీకు ఆర్టీఐ ద్వారా నేను అడిగిన సమాచారం ఇస్తాను. మీకు దా బిల్డింగ్ ప్లాన్ ఉంది, బిల్డింగ్ ప్లాన్ ఉంది, న్యూస్ పేపర్ క్లిప్పింగ్స్ ఇస్తాను, అన్నీ చూసుకోండి. ఇప్పుడే సమాధానం చెప్పండి. మీకు ఎందుకు నేనే అంత స్పూన్ ఫీడ్ చేస్తున్నా కదా, మీ పని కూడా నేనే చేస్తున్నా. ఒక కౌన్సిలర్గా ఉండి కూడా మీ డేటా కూడా నేనే సేకరిస్తున్నా. ఎవరికైనా కానీలే పని దీని మీద అయితే ఆర్టీఐ ద్వారా నేను అడిగిన సమాచారం, మీరు ఇచ్చిన సమాచారం అది. ఇది పేపర్లలో వచ్చింది న్యూస్ క్లిప్పింగ్స్ ఇవి. ఇది బిల్డింగ్ ప్లాన్, ఇది పదమూడు వందల పేర్ల మీద ఇచ్చారు అది. ఇది దాని ఎంక్రోచ్మెంట్, దాని కంప్లీట్ ఫ్లోర్. ఇది కమిషనర్ గారికి ఇచ్చిన రిపోర్ట్ చూసుకోండి. మూడు నెలల నుంచి ఒక కౌన్సిలర్ అనే వ్యక్తి ఇక్కడ ఒక అర్జీ ఇస్తే ఎటువంటి రెస్పాన్స్ లేదు రాతపూర్వకంగా. అఫీషియల్గా నా లెటర్ హెడ్ మీద సార్ ఈ నిర్మాణం మీద ఏం చర్యలు తీసుకుంటారు అని చెప్తే ఇంతవరకు రాతపూర్వకంగా ఒక రెస్పాన్స్ కూడా లేదు సార్. ఇప్పుడు చూడండి sir, it will not take more than five to ten minutes. తీసుకోండి, టైం తీసుకోండి, ఏం చేస్తారో చూసుకోండి, రూల్ పొజిషన్ చెప్పండి. At the same time immediate గా with immediate effect work should be start.
Sir work stop చేస్తాము. నేను ఇన్స్పెక్ట్ చేసి మీటింగ్ అయిన వెంటనే నేను ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాను, కంపల్సరీ తీసుకుంటాను
వర్క్ జరిగితే సార్,
సార్.
వర్క్ ఒకవేళ క్యారీ అయితే
సార్ నేను ఫైల్ చూసి డెఫినెట్గా ఇప్పుడు ఇన్స్పెక్ట్ చేస్తాను సార్.
సార్ ఫైల్ గురించి పక్కన పెట్టాను సార్, నెల తర కాదు, నెల తీసుకోండి టైం.
మీటింగ్ మీటింగ్ అయిపోయినా వెంటనే నేను ఇన్స్పెక్ట్ చేస్తాను సార్. ఇన్స్పెక్ట్ చేసి యాక్షన్ తీసుకున్నాను, ఫర్దర్ యాక్షన్.
మీరు కొత్తగా వచ్చారంటారు కదా, నెల తీసుకోండి టైం, నాకేం ఇబ్బంది ఏం లేదు. ఇమ్మీడియట్గా వర్క్ అయితే స్టార్ట్ చేయాలా? ఇప్పుడే మనం మళ్ళీ మీటింగ్ అయిపోయినా కాదు, ఉండని ఉండని వీళ్ళు మీటింగ్ అయితే తప్పించుకుంటారు, ఇంకో నెల వరకు అవి ఉండదు లేనేసి మీటింగ్. నాకు చెప్పండి, వర్క్ స్టాప్ అవ్వాలా? స్టాప్ అవ్వకుంటే రేపటి నుండి చెప్పండి మీరే నాకు. At least I'm just trying to know. మీరు చెప్తే దాన్ని బట్టి నేను
సార్ ఒకటి సార్, నేను నేను ఇన్స్పెక్షన్ చేసి ఫైల్ చూసి కానీ నేను ఏం యాక్షన్ తీసుకోలేను. నేను చేసి ఖచ్చితంగా చెప్తాను సార్. మీకు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఏం యాక్షన్ ఇస్తానో నేను చెప్తాను మీకు.
సార్ నాకు కాదు సార్, ప్రొద్దుటూరు ప్రజలకు ఇవ్వండి, నాకు కాదు సమాచారం ఇవ్వాల్సింది, ప్రొద్దుటూరు ప్రజలకు ఇవ్వాలా.
నేను చెప్పాను, మీరు రైజ్ చేశారు కాబట్టి మీకు చెప్తాను అంటున్నాను సార్.
ఇదే చెప్పా, మోడంపల్లిలో నడంపల్లిలో ఇద్దరు అన్నదమ్ములు ఇల్లు కట్టుకుంటా ఉంటే, ఇల్లు కట్టుకోవడం కాదు, వాడు జస్ట్ మాడిఫికేషన్ చేసుకుంటా ఉంటే వాళ్ళ దగ్గర ఇరవై వేలు తీసుకున్నాడు గత ఏసీపీ. వాలంటీర్ వాలంటీర్ ద్వారా వాలంటీర్ అకౌంట్లో పదివేలు పదివేలు వేయించుకొని వాళ్ళకు నోటీసులు ఇవ్వకుండా క్యారీ ఆన్ ప్రొసీడ్ అయిపోయినారు. మీరు అనుమతిస్తే ఇక్కడ తీసుకొస్తా ఆ ఇరవై వేలు, వారం కూడా కాలే. అందరికీ తెలుసు. ఎందుకు వెళ్ళు? ఇరవై వేలు లంచం తీసుకున్నారు లాస్ట్ వారం, పోయిన వారమే పదివేలు పదివేలు. ఈయన కాదులే పాపం, గతంలో ఉన్న ఏసీపీ.
హలో గౌరవ సభ్యులు, ఈ మీటింగ్ కానీ మీకు తప్పకుండా మీటింగ్ అయిపోయినా
మా నేను చాలా నెల నెల పోతానే ఉంటాను మేడం, అంత బిల్డింగ్ కూడా కట్టేస్తారు, ఓపెనింగ్ కూడా అయిపోతారు.
సారు కొత్తగా వచ్చినాడు, నేను చూసుకొని నేను చేస్తాను, మళ్ళీ నెక్స్ట్ చెప్తాను అంటున్నారు కదా, మీరు చూసుకోండి.
అవును మేడం, నేను చెప్పేది నాకు ఒక్కటే, మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు, పని అయితే స్టార్ట్ చేస్తారా చేయరా అదన్నా చెప్పండి నాకు.
పోతారు, మీరు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు.
అది కాదు మేడం, నేను అడిగిన సమాధానం తీయండి, చెప్పండి.
సార్ వెరిఫై చేసి ఖచ్చితంగా స్టాప్ చేస్తాను సార్.
సార్ మీరు ఈ మీటింగ్ అయిపోయినాక పోయి చూసిరాలి, ఆడ పని చూసి పరిశీలించాలి,
పని ఆపుతారా లేదా, పని జరిగితే ఏం చేయాలో చెప్పండి.
సరే
ఆపి చూడాలి.
చెప్పలేకున్నారు బాబు, కమిషనర్ గారికి చెప్పమని చెప్పండి.
చేయిస్తాం సార్, చేయిస్తాం చేయిస్తాం
అంటే
పోతారులేనా
చేయిస్తాం
కమిషనర్ గారికి అన్న సార్ చెప్పండి సార్, ఆంటీ గారు చెప్పండి సార్, చెప్పాలా?
చేయిస్తాం చేయిస్తాం సార్, చేయిస్తాం.
నాకు తెలియదు సార్, నేను కమిషనర్ సమాధానం నేను ఎప్పుడు ఎందుకు చెప్పండి, నాకు సమాధానం ఇవ్వాలా కమిషనర్ గారు? కమిషనర్ గారు సమాధానం ఇవ్వాలా నాకు? ఏం కౌన్సిల్ అంటే విలువ లేదా మీకు? మీ కౌన్సిల్ అంటే విలువ లేదా?
చైర్మన్ గారు ఆర్డర్ ఏదైతే అది ఫాలో అవుతాం.
పని నిల్ నిలబెట్టిస్తారులేనా, మీరు పోయి కూర్చో.
చెప్పండి మేడం, చెప్పండి చెప్పండి ఆర్డర్గా.
మేము చెప్తాము, వాళ్ళకి చెప్తాం.
ఎందుకని సార్ చెప్పాలా?
చెప్పండి సార్.
చూడండి
ఆడ ఏం జరుగుతుంది మీరు ఇన్స్పెక్షన్ చేస్తారు, రూల్ ప్రకారం యాక్షన్ తీసుకుంటాము.
సార్, మీ రిపోర్ట్ మీకే ఇచ్చాను నేను.
అంటే
పని రేపటి నుంచి ఆపేస్తాం.
అదే ఇప్పుడు రూల్ ప్రకారం ఇన్స్పెక్షన్ చేస్తాము. ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్ ప్రకారం తేలితే యాక్షన్ తీసుకుంటాము, అంతే. అదే కదా చెప్పండి. ఇప్పుడు ఇంత చెప్తాము అదే కదా. ఇప్పుడు క్లారిటీగా ఇప్పుడు వైలేషన్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు వచ్చారు, ఇన్స్పెక్షన్ చేస్తారు, వైలేషన్ అంటే ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటాం అది.
సార్ వైలేషన్ ఉందని మీ రికార్డే చెప్తున్నారు సార్, మీ రిపోర్టే చెప్తుంది.
అంతేగాని ఇప్పుడు ప్రజెంట్ కరెక్టే కౌన్సిలర్ గారు, మేము కాదనలేదు. ఇప్పుడు ప్రజెంట్ వైలేషన్ జరుగుతుంది నువ్వు చెప్తున్నావు, యాక్సెప్టబుల్. ఇప్పుడు ఇతను వెళ్తా ఈ రోజు వచ్చా వచ్చాడు, పోయి ఇన్స్పెక్షన్ చేస్తాడు, ఉంటే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటాడు. ఇదే కదా చెప్తాడు.
వర్క్ అయితే స్టార్ట్ చేస్తారా లేదా సార్ చెప్పండి మీరు.
ఇప్పుడు వారు
If in case deviation ఉంటే మీరు వర్క్ స్టార్ట్ చేస్తారా లేదా? సింపుల్.
ఇదే కదా ఖచ్చితంగా అయితే వర్క్ స్టాప్ చేయడమో లేకపోతే డిమాలిషన్ చేయడమో లేకపోతే ఏదంటే సీజ్ చేయడమో అది వైలేషన్.
అది ఎన్ని రోజుల్లో సార్ చెప్పండి సార్, ఎన్ని రోజుల్లో చెప్పండి.
అది ఇప్పుడు వాళ్ళ ప్రొస ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు మనం నోటీస్ ఇవ్వాలి,
అవును సార్, ప్రొసీజర్ ఎంత టైం పడుతుందో చెప్పండి.
పడుతుంది. ఇప్పుడు మనకు ప్రొసీజర్ అంటే పదహైదు రోజులు నోటీస్ నోటీస్ ఇవ్వాలి, వారి నుంచి రిప్లై రావాలి, ఇమ్మీడియట్గా మనం రిప్లై బట్టి యాక్షన్ తీసుకుంటాము.
అదే సార్ ఎన్ని రోజులు పడుతుందో చెప్పండి అప్రాక్సిమేట్లీ.
అప్రాక్సిమేట్లీ అనేది ఇప్పుడు మనం ఇప్పుడు డేట్ ఆఫ్ నేను మీరు అడిగినట్లు నేను ఆన్సర్ ఇవ్వలేను కదా. ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు వైలేషన్ అయితేనే రేపు నోటీస్ ఇస్తాము,
అది
ఫాలో అవుతాము. అంతేగాని ఇప్పుడు ప్రజెంట్ ఇమ్మీడియట్గా పోయి ఇప్పుడు వాళ్ళకి ఆఫీసులో నోటీస్ ఇవ్వాలి కదా. ఇప్పుడు వైలేషన్
ఇంతవరకు నోటీస్ కూడా ఇవ్వలేదా సార్ మీరు? సంవత్సరం నుండి మూడు సంవత్సరాల నుండి జరుగుతుందని చెప్తారు మీరు, ఇంతవరకు నోటీస్ కూడా ఇలా మీరే ఒప్పుకుంటారు.
అదే ఇప్పుడు అదే కదా ఇప్పుడు నువ్వు వచ్చావు.
మీరు ఎంతవరకు వర్క్ చేశారు అనేది ఇక్కడే తెలుస్తుంది. రమ్మని చెప్పండి, అందరు పోదామా అండి కౌన్సిలర్లు. పాప అక్క సరితక్క ఎప్పటి నుంచి ఆరు నెలల నుండి ఒక గురించి మాట్లాడుతుంటే ఆ బిల్డింగ్ కూడా పూర్తి నిర్మాణం అయిపోయింది, ఇంతవరకు అక్కడ ఫోన్ కూడా లేదు.
కంటిన్యూ చేయండి సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.